Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీలో బెస్ట్ 18 ఆక్షన్ ప్రాపర్టీస్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. ఇందులో అపార్ట్మెంట్స్లో 2 BHK flats, 3 BHK flats, అలాగే ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్స్ మరియు ఇండిపెండెంట్ హౌసెస్, ఈ విధంగా బెస్ట్ 18 ప్రాపర్టీస్ అనమాట అండి. మంచి ప్రైమ్ లొకేషన్స్లో సేల్కి వచ్చాయన్నమాట. సో మనకి ఎగ్జాంపుల్గా మొగల్రాజ్పురం ప్రైమ్ లొకేషన్లో 100 గజాల బిల్డింగ్ అనేది కేవలం 30 లక్షలకి సేల్కి వచ్చిందండి. అలాగే బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో అందమైన 2 BHK flat అనేది కేవలం 15 లక్షలకి సేల్కి వచ్చిందండి. ఈ విధంగా మనకి మంచి ప్రాపర్టీస్ అయితే సేల్కి వచ్చాయన్నమాట. సో ఇవన్నీ కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాస్లో అనమాట అండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చాయన్నమాట. ఇందులో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.
విజయవాడ సిటీ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన 2 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. న్యూ 2 BHK flat అనమాట. సో మనకి ఇది మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువకే ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో దీనికి plinth area plus common area అనేది చూసుకుంటే 1250 SFT అనేది ఇచ్చారండి. అలానే కార్ పార్కింగ్ అనేది 100 SFT అనమాట. టోటల్గా ఇది 1350 SFT అండి. సో ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ స్పేస్ ఏరియా అనమాట. లిఫ్ట్ సౌకర్యం, కార్ పార్కింగ్, అలానే జనరేటర్ పవర్ బ్యాకప్ అన్ని ఎమ్యూనిటీస్ తోటి మనకి ప్రాపర్టీ అనేది కేవలం 31 లక్ష ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో అన్డివైడెడ్ షేర్ కింద మనకి 27 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మీరు ఫ్లాట్ లోపల కూడా చూడొచ్చండి. సో లోపలంతా కూడా రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట అండి. ఇంటీరియర్ అయితే బాగుంటుంది అనమాట. సీలింగ్ వర్క్స్ కానీ అలానే మనకి కబోర్డ్స్ కానీ అన్నీ కూడా చేంజ్ ఉన్నాయన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం 31 లక్ష ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి బ్యాంక్ ఆప్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇది బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే ఆప్షన్లో 31 50 అవ్వచ్చు, 32 అవ్వచ్చు, 33 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో మనకి ఉయ్యూరుకి వెళ్ళే దారిలో మనకి కాటూరు ప్రైమ్ లొకేషన్లో 336 గజాల ల్యాండ్లో మనకి హౌస్ తోటి ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ బిల్డింగ్ తోటి మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. మొత్తంగా ఇది మనకి 200 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న హౌస్ అనమాట అండి. మిగతాది ల్యాండ్ ఉందన్నమాట.
సో ఇక్కడ మనకి ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువకే ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారుగా ఒక 2 to 3 years అవుతుందన్నమాట. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎవరైతే ఒక విలేజ్ నేటివిటీ తోటి పెద్ద హౌస్ కావాలి మరియు ల్యాండ్ కూడా కావాలనుకున్న వారికి ఈ హౌస్ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో మనకి డబుల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో చూడొచ్చు మీరు, ఇక్కడ అంతా కూడా ఒక విలేజ్ నేటివిటీ తోటి ఉంటుందన్నమాట అండి. ఇది మనకి రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 66.6 అనమాట అండి. లోతు వచ్చేసరికి 47.5 అనమాట. మొత్తంగా ఇది 336 గజాలండి. సో మనకి ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలతోటి కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం 15,75,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి మనకి బ్యాంక్ ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది 16 లక్షలు అవ్వచ్చు, 16.50 అవ్వచ్చు, 17 అవ్వచ్చు అండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఒకసారి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కంచికచర్ల ప్రైమ్ లొకేషన్లో మనకి 32 సెంట్ల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి గజాల్లో కన్వర్ట్ అయి ఉందన్నమాట. గజాల్లో చూసుకుంటే 1549 గజాలు అనమాట అండి. సో మనకి విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. ఇన్వెస్ట్మెంట్ పరంగా ఎవరైతే చూస్తున్నారో పెద్ద ల్యాండ్ కోసం, అది కూడా తక్కువ బడ్జెట్లో కావాలి, మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువకి కావాలంటే ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో మొత్తంగా ఇది 1549 గజాలు అనమాట అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్డు అనమాట అండి. సో మనకి ఏదైనా వెంచర్స్ లాగా వేసి ఫ్లాట్స్ లాగా సేల్ చేయడానికి బాగుంటుంది. లేదంటే మనకి ఏదైనా ఇండస్ట్రీస్ లాగా చేసి గోడౌన్స్ లాగా ఇచ్చి కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేయడానికి కూడా బాగుంటుంది అనమాట అండి. ప్రాపర్టీ అనేది ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అనమాట. నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 71 లక్ష ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది 71, 50,000 అవ్వచ్చు, 72 లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. ఇంట్రెస్ట్ ఉండి చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Vijayawada city Singh Nagar prime location దగ్గర మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన 2 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట అండి. కేవలం 21,50,000 ఆర్పీ ప్రైస్ తోటి ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో సింగ్నగర్ ప్రైమ్ లొకేషన్లో వస్తుంది అనమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ ఏరియా అనమాట అండి. సో చూస్తున్నారు కదండి, అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి సేల్కి అయితే వచ్చిందనమాట. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే మనకి 850 SFT వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ అనేది 27 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో చూడొచ్చు మీరు, లిఫ్ట్ పక్కన వస్తుంది అనమాట అండి మనకి ఫ్లాట్ అనేది. ప్రస్తుతానికి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు లోపల ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి 21,50,000 అనేది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది 22 లక్షలు అవ్వచ్చు, 23 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉండి ఒకసారి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పోరంకి విలేజ్ దగ్గర మనకి సాలిపేట ప్రైమ్ లొకేషన్లో మనకి 332 గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈ ల్యాండ్ ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్డు అనమాట అండి. సో బందర్ రోడ్డు కూడా చాలా దగ్గరికి వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం 64,47,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ఏరియా అనేది మనకి ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుందండి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అయిన తర్వాత మనకి పోరంకి, కానూరు, పెనమలూరు ఇవన్నీ కూడా మనకి బాగా డెవలప్మెంట్ అవుతున్నాయి అన్నమాట అండి. సో ఎవరైతే ల్యాండ్ కోసం చూస్తున్నారో బందర్ రోడ్డు ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ల్యాండ్ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట అండి. సో కేవలం 64,47,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో మనకి 65 లక్షలు అవ్వచ్చు, 66 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఒకసారి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పడమట ప్రైమ్ లొకేషన్లో తోటవారి వీధిలో మనకి 153 గజాల ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అన్నమాట. రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 31 అడుగులండి. లోతు వచ్చేసరికి మనకి 44.5 అడుగులు అనమాట. మొత్తంగా ఇది 153 గజాల హౌస్ అన్నమాట అండి.
సో బందర్ రోడ్డు కూడా చాలా దగ్గరికి వస్తుంది అనమాట అండి ప్రాపర్టీ అనేది మనకి. సో మనకి ఇక్కడ 7 ఫీట్ రోడ్లో నుంచి అయితే లోపలికి వెళ్ళాల్సి వస్తుందండి. ఈ హౌస్ అన్నమాట మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చింది. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. స్ట్రక్చర్ పరంగా కూడా బాగానే ఉందన్నమాట అండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట అండి. సో మనకి ఈ ఏరియాలో ఇంత తక్కువ రావటం ఇది ఒక ఆఫర్ ప్రైస్ అనమాట అండి. పడమట బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో అనమాట. సో మొత్తంగా ఇది 153 గజాల హౌస్ అనేది కేవలం 72,91,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది 73 అవ్వచ్చు, 74 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి ఇది 2 పోర్షన్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట అండి. సో మనకి బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట ఈ ప్రాపర్టీ మీద. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఉయ్యూరు ప్రైమ్ లొకేషన్ దగ్గర మనకి పెద్ద ఓగిరాల విలేజ్లో మనకి 755 గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది మనకి లేఅవుట్ ల్యాండ్ అనమాట. సో ప్లాట్ నెంబర్ వచ్చేసరికి 21, 22, 39, 40 అనమాట అండి. సో మొత్తంగా ఇది 755 గజాల ల్యాండ్ అనమాట. దీని వెడల్పు వచ్చేసరికి మనకి 68.10 అడుగులండి. సో మనకి లోతు వచ్చేసరికి 100 అడుగులు అనమాట. మొత్తంగా ఇది 755 గజాలు అనమాట. సో మనకి ఇది బందర్ రోడ్డు కూడా చాలా దగ్గరగా వస్తుందండి. అంటే విజయవాడ టు మచిలీపట్నం రోడ్డు ఉంటుంది కదండి, ఈ రోడ్డు కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట. సో ఉయ్యూరు ప్రైమ్ లొకేషన్ దగ్గర మనకి పెద్ద ఓగిరాల ఏరియాలో మనకి సేల్కి అనేది వచ్చిందండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా అయితే మంచి ల్యాండ్ అనమాట అండి. సో 755 గజాల ల్యాండ్ అనేది ఇప్పుడు మనకి కేవలం 61,05,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి లేఅవుట్ ల్యాండ్స్ అనమాట. సో ప్లాట్ నెంబర్స్ కూడా ఉన్నాయన్నమాట అండి. మనకి బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట ఈ ప్రాపర్టీ మీద. సో ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మనకి ఇది బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట అండి, 61 లక్ష అనేది. అక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది 62 అవ్వచ్చు, 63 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ
విజయవాడ సిటీ పైకాపురం ప్రైమ్ లొకేషన్లో మనకి 133 గజాల G+1 అందమైన బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా ఈ బిల్డింగ్ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఏరియా అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అన్నమాట. ఈ రెసిడెన్షియల్ జోన్లో మనకి 133 గజాల G+1 అందమైన బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుందండి. రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. మీరు లోపల ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి 52,51,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది 53 అవ్వచ్చు, 53 50 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, అస్సలు మిస్ చేసుకోమాకండి ఈ ప్రాపర్టీని. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇండిపెండెంట్ హౌస్ కోసం చూసేవారికి ఇది మంచి ఆఫర్ అన్నమాట. తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇప్పుడు నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కానూరు ప్రైమ్ లొకేషన్లో మనకి కామినేని హాస్పిటల్ 100 అడుగుల రోడ్లో ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన 2 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఏరియా పరంగా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. బంద్ రోడ్డు కూడా చాలా దగ్గరగా వస్తుందండి. సో ఈ ఏరియాలో మనకి ఎంత తక్కువ రావడం ఇది ఒక ఆఫర్ ప్రైస్ అనమాట. దీనికి ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఇంకా 2 రోజులే ఉందన్నమాట. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో దీనికి అన్డివైడెడ్ షేర్ అనేది 30 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో SFT పరంగా చూసుకుంటే 1000 SFT వస్తుంది. కార్ పార్కింగ్ సౌకర్యంతో ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. లిఫ్ట్ సౌకర్యం ఉంది. అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో 22 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో లోపల వీడియో కూడా ఒకసారి చూద్దామండి. సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. ఎదురుగానే టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారనమాట కబోర్డ్ వర్క్ తోటి. అలానే క్లాస్ డిజైన్స్ తోటి POP ceiling కూడా చేయించారండి. పక్కనే డైనింగ్ స్పేస్ అనమాట. దీంట్లో కూడా మనకి వాష్ బేసిన్ ఇచ్చారు. మరియు ఇక్కడ హాల్లోనే మనకి పూజ గది లాగా ఇచ్చారనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. హాల్ స్పేస్ కానీ బెడ్రూమ్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ చేశారండి. మంచి క్లాస్ డిజైన్స్ తోటి POP ceiling కూడా చేయించారనమాట. వెంటిలేషన్ పరంగా కూడా మనకి ఇక్కడ CPVC Windows అనేవి ఇచ్చారండి. సో మనకి హాల్లో కానీ కిచెన్లో కానీ బెడ్రూమ్స్లో కానీ అన్నిట్లో కూడా మనకి కబోర్డ్ వర్క్ అనేది చేయించారనమాట. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట అండి. ఇది కేవలం 22 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందనమాట. సో మనకు ఒక ఆఫర్ ప్రైస్ అనమాట అండి. సో ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తానండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందండి. కేవలం 2 రోజులు మాత్రమే ఉందన్నమాట. సో నచ్చితే వెంటనే కాల్ చేయండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కంకిపాడు దగ్గర మొద్దూరు విలేజ్లో మనకి 726 గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అండి. సో చూడొచ్చు మీరు, 726 గజాల ల్యాండ్ అనమాట. కేవలం మనకి 21,78,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఇన్వెస్ట్మెంట్ కోసం చూసేవారికి, తక్కువ బడ్జెట్లో ఒక పెద్ద ల్యాండ్ కావాలనుకున్న వారికి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. బందర్ రోడ్డు కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట. ఇళ్ల మధ్యలోనే మనకి స్థలం అనేది ఉందండి. సో మనకి ఇప్పటికిప్పుడు అపార్ట్మెంట్స్ లాగా కన్స్ట్రక్షన్ చేయడానికి, లేదంటే గ్రూప్ హౌసెస్ లాగా కన్స్ట్రక్షన్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పడమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మనకి డీమార్ట్కి దగ్గరలో మనకి 258 గజాల సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది 80 ఫీట్ రోడ్ ఫేసింగ్లో వస్తుంది అనమాట, ఈస్ట్ ఫేసింగ్ అండి. సో చూస్తున్నారు కదా, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. కమర్షియల్ షాప్స్ అనేవి ఇచ్చారనమాట. మొత్తంగా ఇది 258 గజాల్లో G+1 building అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాళ్ళు, అదేవిధంగా సెట్ బ్యాక్సెస్ అనేవి వదిలారనమాట. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో లోపల ఇంటీరియర్ వర్క్ కూడా చాలా బాగుందన్నమాట. సో మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఒక ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చు మీరు, కేవలం 2,42,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. చూడొచ్చు మీరు ఇక్కడ, ఇదంతా కూడా కిచెన్ స్పేస్ అనమాట అండి. కబోర్డ్ వర్క్స్ కూడా చేయించుందనమాట. ఇక్కడ మనకి తక్కువలో తక్కువ గజం వాల్యూనే ₹1,00,000 పైన ఉందండి. ఆ లెక్కన చూసుకున్నా కానీ ల్యాండ్ కాస్ట్ కిందే మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది. బిల్డింగ్ వాల్యుయేషన్ 0% అనమాట అండి. సో ఒక ఆఫర్ ప్రైస్ అనమాట. ఈ ప్రైస్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీగా నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో మీరు చూడొచ్చండి, హాల్ స్పేస్ కానీ కిచెన్ స్పేస్, బెడ్రూమ్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా అయితే డిజైన్ చేయడం జరిగిందండి. సో దగ్గరుండి కట్టుకోవడం జరిగిందనమాట. పడమట డీమార్ట్ ఏరియాలో మనకి సేల్కి వచ్చింది. ఎవరైతే విజయవాడ మెయిన్ సెంటర్స్లో ఒక పెద్ద హౌస్ కావాలి అని చూసేవారికి ఇది మంచి ఆపర్చునిటీ అనమాట అండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఆఫర్స్ అనేవి రావన్నమాట. నచ్చితే కానీ ఒకసారి చూడండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది సిటీ సింగ్నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ గ్రూప్ హౌస్లో 2 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి.
Vijayawada
సో మనకి ఇది దేవీనగర్ 4th లైన్లో అయితే సేల్కి వచ్చిందనమాట.
సో ఈ ఫ్లాట్ అనేది మనకి ఇంతకుముందు కూడా సేల్కి వచ్చిందండి. అప్పుడు ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఇచ్చారనమాట. సో ఈ ఫ్లాట్ గురించి చాలామంది కాల్స్ అయితే వచ్చాయండి. ఈసారి మళ్ళీ వచ్చిందనమాట. సో దీనికి టైం కూడా చాలా ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. మీరు ఫిజికల్గా లోపల చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే 650 SFT వస్తుందండి. బైక్ పార్కింగ్ సౌకర్యంతో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట. సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. ఇప్పుడు మనకి ఇది కేవలం 18,90,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి బ్యాంక్ ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఆక్షన్ ప్రైస్ అనేది అది 19 లక్షలు అవ్వచ్చు, 19.50 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉండి చూడాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కు కాంటాక్ట్ చేయండి. తప్పకుండా విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Vijayawada city PVP mall back side మనకి మొగల్రాజ్పురం ప్రైమ్ లొకేషన్లో 87 గజాల బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది డాక్యుమెంట్ పరంగా చూసుకుంటే 87 గజాలు అనమాట. అన్అఫీషియల్గా ఇది 100 గజాల బిల్డింగ్ అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. కేవలం 30 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో మొగల్రాజ్పురం ప్రైమ్ లొకేషన్లో అనమాట. జమ్మి చెట్టుకి కేవలం పావు కిలోమీటర్ దూరం వస్తుందండి. పీవీపీ బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గర కాబట్టి తప్పకుండా చూడండి ఒకసారి ప్రాపర్టీ అనేది. సో దీనికి ఒక చిన్న మైనస్ పాయింట్ ఉందండి. అదేంటంటే లైట్గా మనకి వీధి శూలం అనేది వస్తుంది అనమాట. అంటే వీధి పోటు అండి. దాని పరంగా మనకి ఎటువంటి ఇబ్బంది లేదనుకుంటే చూడొచ్చు అనమాట. ఈ ప్రాపర్టీ కేవలం 30 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో మనకి ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. మనకి ఆప్షన్లో 30 లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట వేలంపాట. అది మనకి 31 అవ్వచ్చు, 32 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉండి ఒకసారి చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించి పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది
విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్లో ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన 2 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి బెంజ్ సర్కిల్కి కేవలం 200 మీటర్స్ దూరమే అనమాట. సో మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట, ఈస్ట్ ఫేసింగ్ అండి. సో దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది చూసుకుంటే 98 SFT ఇస్తున్నారనమాట. అన్డివైడెడ్ షేర్ అనేది 41.40 గజాలండి. సో ఈ బెంజ్ సర్కిల్ ఏరియాలో మనకి గజం వాల్యూ అనేది సుమారుగా 1,00,000 రూపాయల పైన ఉందండి. కానీ మనకి ఇప్పుడు ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 24,30,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట.
సో అన్డివైడెడ్ షేర్ వాల్యూ అనేది మనకి ఎక్కువ వచ్చిందనమాట అండి. ఫ్యూచర్లో కూడా మనకి గ్రోత్ పరంగా చాలా బాగుంటుందన్నమాట. తక్కువలో తక్కువ 1,00,000 రూపాయలు వేసుకున్నా కానీ మనకి ప్రాఫిట్ అనమాట అండి. ఇప్పుడు మనకి ఇది కేవలం 24,30,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఈ ఫ్లాట్ అండి ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో అసలు మిస్ చేసుకోమాకండి. లిఫ్ట్ సౌకర్యం ఉంది, అలానే జనరేటర్ పవర్ బ్యాకప్ సౌకర్యం కూడా ఉందన్నమాట. మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఆఫర్స్ అనేవి రావన్నమాట అండి. ప్రాపర్టీగా నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో మనకి తాడిగడప ప్రైమ్ ఏరియాలో ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన 2 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఈ అపార్ట్మెంట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. అన్డివైడెడ్ షేర్ అనేది 40.57 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. టోటల్ SFT అనేది 1154 SFT అనేది ఇచ్చారనమాట. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. బైక్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఈ గ్రూప్ హౌస్ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. బందర్ రోడ్డు కూడా వాకబుల్ డిస్టెన్స్ అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. సో చూడొచ్చు, స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట అండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. మనం ఫ్లాట్ లోపల కూడా ఒకసారి చూద్దామండి వీడియో అనేది. ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అనమాట. బైక్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో చూడొచ్చండి, స్టేర్ కేస్ ఉన్నాయి, పక్కనే మనకి ఫ్లాట్ అనేది వచ్చిందనమాట. సో ఈ ఫ్లాట్ అనమాట అండి ఇండిపెండెంట్గా ఉంటుంది అనమాట అండి. ఇక్కడ ఎంట్రన్స్ మనకి ఐరన్ గేట్ అనేది ఇచ్చారు, చుట్టూ కూడా మెష్ అనేది చేయించారనమాట అండి. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. మీరు ఫిజికల్గా లోపల విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం 21,75,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకు ఆప్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది 22 లక్షలు అవ్వచ్చు, 23 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి తప్పకుండా, అసలు మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన 2 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకుముందు కూడా సేల్కి వచ్చిందనమాట. అప్పుడు కన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారండి. సో మనకి గొల్లపూడి 1 సెంటర్ TDP office పక్కన వస్తుంది అనమాట అండి. సో ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట.
సో ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో కార్ పార్కింగ్ సౌకర్యంతో ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. కేవలం 28,50,000 ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. అది 29 అవ్వచ్చు, 29.50 అవ్వచ్చు, 30 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ ఏరియా అనమాట అండి. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. లోపల మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే మనకి 1020 SFT వస్తుందండి. కార్ పార్కింగ్ సౌకర్యంతో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Vijayawada city Kankipadu prime location దగ్గర మనకి ఈడుపుగల్లు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన 2 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు. అలానే వాకింగ్ ట్రాక్, సెట్ బ్యాక్సెస్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట అండి. వెంటిలేషన్ పరంగా కూడా అపార్ట్మెంట్ ఫ్లాట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే 5th ఫ్లోర్లో ఫ్లాట్ అనమాట అండి. అన్డివైడెడ్ షేర్ అనేది 36 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. SFT చూసుకుంటే 900 SFT వస్తుందండి. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ ఏరియా అనమాట. అన్ని ఇమ్యూనిటీస్ తోటి కేవలం 15 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. జనరేటర్, పవర్ బ్యాకప్, లిఫ్ట్ అన్ని సౌకర్యాలు కూడా ఉన్నాయన్నమాట. సో మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట అండి. సో మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట, 5th ఫ్లోర్లో. సో లోపల వీడియో అనేది ఒకసారి చూద్దామండి. సో ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట అండి. చూడొచ్చు ఇక్కడ మీరు బ్లాక్కి బ్లాక్కి మధ్యలో కూడా మనకి సెట్ బ్యాక్స్ అనేవి ఉన్నాయన్నమాట అండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో మనకి 5th ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట ఈ ఫ్లాట్ అండి. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది లేదనమాట. ఇక్కడ విండోలో నుంచి అయితే చూడొచ్చు మీరు. హాల్ స్పేస్ కానీ కిచెన్ స్పేస్ అన్నీ చూడొచ్చండి. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట. క్లాస్ డిజైన్స్ తోటి POP ceiling కూడా చేయించారండి. సో ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి ఇలా ఉందండి. సో మనం తీసుకున్న తర్వాత ఇదన్నీ కూడా తీయించేస్తారనమాట బ్యాంకర్స్. సో ఇప్పుడు మనకి ఇది కేవలం 15 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. అన్నీ కూడా మనకి హాల్ స్పేస్ కానీ బెడ్రూమ్ స్పేస్ కానీ అన్నీ కూడా మనకి స్పేషియస్గా ఉన్నాయన్నమాట అండి. క్లాస్ డిజైన్స్ తోటి POP ceiling కూడా చేయించారనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం 15 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది 16 అవ్వచ్చు, 17 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉండి ఒకసారి చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో ఇవన్నీ కూడా మనకి విజయవాడ సిటీలో బెస్ట్ 18 ప్రాపర్టీస్ అనమాట అండి. బ్యాంక్ ఆప్షన్లు అయితే సేల్కి వచ్చాయన్నమాట.
సో మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చాయండి. కావాలంటే మీరు ఆ ఏరియాస్లో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇందులో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో వీటన్నిటికి కూడా మనకి బ్యాంక్ ఆప్షన్ అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. ఓకే అండి, thank you.